Tailoring చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇదొక హెడేక్ అనమాట. ఎన్ని బ్లౌజెస్ అయినా కానివ్వండి స్టిచ్చింగ్ చేస్తాము, ఎన్ని అవుట్ఫిట్స్ అయినా కానివ్వండి స్టిచ్చింగ్ అయితే చేస్తాం. కానీ ఈ ఉక్సులు, కాజాలు, చేతి పని ఇవన్నీ అంటే మా చెడ్డ చిరాకు, తలనొప్పి, ఇంకా ఎక్కడ లేని నీరసము అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. కానీ కొన్ని చోట్ల బొటిక్యూలలో తప్పకుండా వీటి కోసమే కొంతమంది పర్సన్స్ని పెట్టి వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. బట్ నేను చెప్పే ఈ ఒక్క ట్రిక్ తోటి డైరెక్ట్ మిషన్ తోటి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడే డైరెక్ట్గా ఉక్సులు కాజాలు కూడా ఎలా వేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. Welcome back stylish blouse designs. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు వీడియో వచ్చేసి ఉక్స్ పట్టి, కాజా పట్టి మిషన్ మీద ఎలా వేసుకోవాలి, డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడే, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడే ఉక్సులు కాజాలు మిషన్ మీద ఎలా వేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారు అంటే ఎక్కడ కూడా అర్థం అవ్వదు. ఇప్పుడు నేను చెప్పే ట్రిక్ వచ్చేసి బిగినర్స్ నుండి టైలర్స్కి, బొటెక్యూ వాళ్ళకి, షాప్లలో వాళ్ళకి, ఎవరికైనా కూడా టైలరింగ్ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే ఈ విషయం అయితే తప్పకుండా యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం బ్లౌజ్ పీస్ని ఫ్రంట్ సైడ్స్ రెండు కూడా షేప్ పట్టి అలాగే టక్స్లు అన్నీ కూడా కంప్లీట్ చేసి పెట్టుకోవాలి. కంప్లీట్ చేసుకున్నాక ఉక్స్ పట్టి, కాజా పట్టి ఎటు సైడ్ వస్తుందో చూసుకోవాలి. చూసుకొని ఇది వచ్చేసి ఫస్ట్ ఉక్స్ పట్టి చూపిస్తున్నానండి నేను. ఒక ఫోర్ ఇంచెస్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలి. సేమ్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా షేప్ పట్టి దగ్గర నుంచి ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇలా పై వైపుకి తిప్పుకోవాలి. ఇలా పై వైపుకి తిప్పుకొని ఏదైతే ఇప్పుడు అటాచ్ చేసామో దాని మీదుగా ఎడ్జ్కి స్టిచ్ పడే విధంగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనకు మెడపట్టి దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచుకొని మిగతా క్లాత్ మొత్తం కూడా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మనము ఏ బ్లౌజ్కైనా కూడా ఒక ఫైవ్ ఉక్సులు అయితే వేసుకుంటాం కాబట్టి ఇలా పైన కింద ఫస్ట్ డాట్ పెట్టుకొని ఎక్కడైతే మనము ఉక్స్ వేసుకుంటామో దానికి అలాగే మిడిల్కి ఒక పాయింట్ పెట్టుకొని అలాగే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్స్ అయితే గీసుకోవాలి. ఫైవ్ మార్క్సింగ్ అయితే నేను గీసుకున్నాను అనమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్లౌజ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసుకొని నేను ఎటు సైడ్ పెట్టాను, ఫోల్డింగ్ సైడ్ పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను ఫస్ట్ లైనింగ్ దాని మీద మనము డ్రా చేసుకున్నాం కదా, హుక్స్ ఎక్కడైతే పాయింట్ పెట్టుకున్నామో ఆ హుక్ పాయింట్ దగ్గర నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రఫ్ చేసుకోవాలన్నమాట. రఫ్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చి ఆ హుక్కు ఎంతవరకు అయితే మనకి పడుతుందో అంతవరకు ఒక పాదం ఒక పాదం మందంలో ఒక లైన్ ఒక లైన్ మందంలో తీసుకొని రఫ్ చేసుకోవాలన్నమాట. రఫ్ చేసుకొని మళ్ళీ ఈ పైన ఏదైతే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పెట్టామో ఆ ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీదనే అంచుకి స్టిచ్చింగ్ పడే విధంగా చూసుకొని మళ్ళీ సెకండ్ మార్కింగ్ వరకు కూడా సూదిని అలాగే లోపలికి ఉంచి వీడియోలో చూపిస్తున్న విధంగా రఫ్ అయితే చేసుకోవాలి. మీరు జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ అర్థం కాకపోతే నిదానంగా స్లోగా చూడండి. ఇంకా అర్థం కాకపోతే ఒకసారి ఒకసారికి రెండు సార్లు డౌన్లోడ్ చేసుకొనైనా నిదానంగా చూడండి, తప్పకుండా అర్థమవుతుంది. మనం ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్న లైనింగ్ పీస్కి అలాగే ఒరిజినల్ పీస్కి ఒక లైన్ గ్యాప్లో పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నేను కంప్లీట్ అయ్యాక జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఎక్కడైతే హుక్స్ పాయింట్ మనం పెట్టుకున్నామో హుక్ పాయింట్ దగ్గర ఖచ్చితంగా రఫ్ అనేది చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ కూడా రఫ్ చేసుకోవాలి. ఆ హుక్ పాదం ఎంత ఎంత మందమైతే ఉంటుందో అంత మందంలో మనము రఫ్ చేసుకోవాలి. అటు ఇటు టూ సైడ్స్ కూడా రఫ్ చేసుకోవాలన్నమాట. నీడిల్ లోపలికే పెట్టి పాదాన్ని లేపుకొని రఫ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక పాదం గ్యాప్లో మళ్ళీ రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని మళ్ళీ యథావిధిగా మిగతాది కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇలా ఐదు పాయింట్ల దగ్గర కూడా ఇలాగే రఫ్ చేసుకొని కంప్లీట్ అయితే చేసుకోవాలి. రఫ్ చేసుకున్నాక మిగతా ఏదైతే క్లాత్ ఉంటుందో మొత్తాన్ని కూడా ఇలా కలిపి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను లైనింగ్ పీస్ని అలాగే ఒరిజినల్ పీస్ని ఎక్కడ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టలేదు. మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక లైన్ ఒక లైన్ గ్యాప్లో పెట్టి స్టిచ్చింగ్ అయితే చేశాను కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని కటింగ్ చేసుకొని ఇప్పుడు హుక్స్లు ఎలా దీంట్లోకి పెట్టుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఐదు హుక్ పాయింట్లు పెట్టుకున్నాను కాబట్టి నేను ఐదు హుక్స్లు తీసుకుంటున్నాను. ఐదు హుక్స్లు కూడా తీసుకొని వీటికి లాక్ ఉంటుంది కదా కొంచెం, వాటిని అలా ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్. ఏదైనా నీడిలు అట్లాంటిది ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఓపెన్ చేసుకోండి.
వీడియోలో చూపించిన విధంగా అన్నీ కూడా ఇలాగే ఓపెన్ చేసుకోవాలన్నమాట. అక్కడ గ్యాప్ అనేది రావాలి. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు క్లియర్గా లేకపోతే కొంచెం జూమ్ చేసి చూడండి. ఐదు హుక్స్లు కూడా ఇలా గ్యాప్ అనేది వచ్చే విధంగా చేసుకోవాలన్నమాట కొంచెం. ఇప్పుడు ఒక హుక్స్ తీసుకొని నేను ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్నదో ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్కి అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్కి మిడిల్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేలుతోటి కొంచెం ఆ హుక్ని బయటికి తీసుకొని రావాలి. కొంచెం తిన్నుగానే ఉంటుందండి, కానీ పెట్టాక అస్సలు ఊడిపోను కూడా ఊడిపోదు, చాలా స్టిక్గా ఉంటుంది. మీరు చూడండి, నేను లాగుతున్నాను, లాగినా కూడా కొంచెం కూడా బయటికి రావట్లేదు. చాలా టైట్గా ఉంటాయండి. వన్స్ ఒక్కసారి ఇలా నేను ఎలా పెడుతున్నాను ఏంటి అనేది ఒకసారి మీరు గమనించండి. ఈజీగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట బ్లౌజ్ లైన్లకి. మనం రఫ్ చేసుకున్నప్పుడు కొంచెం గ్యాప్ అయితే ఉంచుకున్నాం కదా, ఆ గ్యాప్లో ఈ హుక్స్ అనేది పెట్టి టర్న్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అండి. మీరు ఒకసారి చూసారు అని అంటే తప్పకుండా నెక్స్ట్ టైం ఈజీగా వస్తుంది. నేను ఇప్పుడు నాకు వచ్చిన ప్రతి ఆర్డర్కి కూడా కస్టమర్స్కి చెప్పి మరి నేను ఇవే స్టిచ్చింగ్ చేసి పంపిస్తున్నాను. చాలా వరకు కూడా లోకల్ వాళ్ళకి కానివ్వండి, నాన్ లోకల్ వాళ్ళకి కానివ్వండి, ఇవే స్టిచ్చింగ్ చేసి పంపిస్తున్నాను. ఒకవేళ వాళ్ళకు నచ్చలేదు అని అంటే కస్టమర్స్కి నెక్స్ట్ టైము మళ్ళీ నీడిల్ తీసుకొని స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. కానీ ఫస్ట్ ఇదైతే ప్రిఫర్ చేయండి, చాలా యూనిక్ లుక్ తోటి ఉంటుందన్నమాట. ఇలా అన్నీ కూడా సెట్ చేసుకున్నాక బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నాకైతే ఈ ట్రిక్ తెలిసినప్పటి నుంచి నేను ప్రతి బ్లౌజ్ కూడా ఇలాగే వేస్తున్నాను. కస్టమర్స్ అందరికి కూడా చెప్తున్నాను, ఇవే చాలా బాగుంటాయి, లైఫ్ కూడా వస్తుంది. ఇప్పుడు చాలా వరకు వీటిని రెడీమేడ్గా స్టిచ్చింగ్ చేసేసి మీటరు మీటర్ ప్రైస్ పెట్టేసి సేల్ చేస్తున్నారు. చాలా వరకు కూడా హుక్స్లని అలాగే కాజాలు కాజాలు కూడా స్టిచ్చింగ్ చేసేసి మిషన్ మీదే పైపింగ్ కానివ్వండి ఇలాంటివన్నీ కూడా స్టిచ్చింగ్ చేసేసి సేల్ చేస్తున్నారు. అలా కాకుండా మనమే ఈజీగా స్టిచ్చింగ్ తెలిస్తే కంపల్సరీగా ఇంట్లోనే ఇలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నా వేలు నొప్పి పడుతుంది కానీ హుక్ మాత్రం బయటకు అయితే రావట్లేదు. అంత స్ట్రాంగ్గా ఉంటున్నాయండి, బయటకు అయితే అస్సలు రావు. ఇలా స్టిచ్చింగ్ చేశారనంటే మనం డైలీ మనము చేతి పనికి పెట్టాల్సిన టైంలో మనం ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అనేది నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. కాజా పట్టీకి వచ్చేసి నేను డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. తీసుకొని బాడీ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఆపోజిట్ పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది బ్లౌజ్ ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఫ్రంట్ సైడ్కి వస్తుందన్నమాట. ఫోల్డింగ్ ఫ్రంట్ ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జ్కి లూజ్ కుట్ అనేది వేసుకోవాలండి. ఎడ్జ్కి లూజ్ కుట్ వేసుకున్నామంటే మనం కాజాలు వేసుకున్నాక కాజాల గ్యాప్లో ఆ లూజ్ కుట్ అనేది మళ్ళీ నీడిల్ తీసుకొని తీసేయచ్చు ఈజీగా. కాజాలు కూడా ఫైవే వేసుకోవాలి కాబట్టి నేను ఫైవ్ మార్కింగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఫైవ్ మార్క్సింగ్ కూడా తీసుకొని వి షేప్లో కాజాలు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. కాజాలు చాలా వరకు కూడా చాలామందికి తెలుసు. హుక్స్లు మాత్రం నేను ట్రై చేశాకే నేను మీకు చెప్తున్నాను. చాలామంది కస్టమర్స్కి నేను పంపించాను, బాగున్నాయి అన్నారు, ఫీడ్బ్యాక్ కూడా బాగానే ఉంది. నేను అవే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇక మీద నా బ్లౌజెస్కి అన్నిటికీ కూడా ఇలాగే ట్రై చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నేను కాజాలు ఎలా వేస్తున్నానో, వి షేప్లో వేస్తున్నానండి. చాలా ఈజీ ఇవి కూడా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చినందుకు ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. నేను పెట్టిన వీడియో అనేది ముందు నోటిఫికేషన్ మీకే రావాలి అని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ అయితే నాకు కమెంట్లో పెట్టండి. అలాగే మన ఛానల్లో కస్టమైజేషన్ అయితే అవైలబుల్గా ఉందండి. నేను చేసిన కస్టమైజేషన్ డ్రెస్సెస్లు అన్నిటికి కూడాను నేను ప్రైజెస్ కూడా రివీల్ చేశాను చాలా వీడియోస్లలో. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్కి వచ్చి మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. డైలీ లైవ్ కూడా ఉంటుందండి. లైవ్కి వన్ అవర్ ముందే నేను యూట్యూబ్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి ఇంటిమేషన్ ఇస్తాను. మీకు లైవ్కి జాయిన్ అవ్వాలి అని అనుకుంటే తప్పకుండా లైవ్కి కూడా జాయిన్ అయ్యి టైలరింగ్ క్లాసెస్ అనేది మీరు కంటిన్యూ చేసేయచ్చు. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వెళ్ళొద్దు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇస్తారు. మీ యొక్క లైక్ అనేది నాకు తప్పకుండా అవసరం పడుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. చూసారు కదా ఈజీగా హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలి ఏంటి అనేది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా టైం సేవ్ అవుతుంది. చాలా వరకు కూడా టైం సేవింగ్ కోసమే చూస్తాము. ఈ టైం గ్యాప్లో మనం ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కూడా నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.